మన ఈ సిద్ధం సభలను చూసి మన ఈ సిద్ధం సభలను చూసి మన ప్రత్యర్థుల గుండెల్లో రైళ్లు పరిగెత్తా ఉన్నాయి బస్సులు పరిగెత్తా ఉన్నాయి ఉక్రోషము కడుపు మంట బగ్గుమని బాబు చంద్రబాబు ఆ ఉక్రోషంతో నా మీద రాళ్ళు వేయమంటా ఉన్నాడు నన్ను దగ్ధం చేస్తానంటున్నాడు ఇది చంద్రబాబు దతపుత్రుడులా వాళ్ళ వదినమల ఎజెండా దోచుకోవటానికి దోచుకున్నది పంచుకోవటానికి కాక ఇది బాబు కూటమి ఏకైక ఎజెండా దీనికోసం వాళ్ళకి అధికారం కావాలట దీనికోసం అధికారాలు కావాలట జగన్ను కొట్టడానికి జగన్కు హాని చేయడానికి రాష్ట్రాన్ని దోచుకోవడానికి దోచుకున్నది పంచుకోవడానికి దీనికోసం వాళ్లకు అధికారం కావాలట ఇంకా ఏమంటున్నారో తెలుసా వీళ్ళంతా ఈ మధ్య బాబు ఏమంటున్నాడంటే జగన్ ఒక బచ్చా అంటున్నాడు జగన్ ఒక బచ్చాను కూడా అంటా ఉన్నాడు ఇలాంటి మాటలు వింటుంటేనే నాకు కొన్ని కథలు కొన్ని మాటలు గుర్తుకొస్తాయి కృష్ణుడిని బచ్చ అనుకున్న కంసుడు కృష్ణుడిని బచ్చా అనుకున్న కంసుడు పూతన కాలింది ఇప్పుడు బాబు వాన్ మీద నిలబడిన ముగ్గురు మాదిరిగా ఈరోజు గుర్తుకొస్తా ఉన్నారు రాముడిని అనుకున్న మారీషుడు సుబాహుడు ఇప్పుడు రామూజీ వేషంలోనూ ఓ ఆంధ్రజ్యోతి రాధాకృష్ణలా ఈరోజు కనిపిస్తా ఉన్నారు హనుమంతుడిని బచ్చ అనుకున్న రావణుడు కూడా వీళ్ళల్లో గుర్తుకొస్తా ఉన్నాడు చరిత్రలో చరిత్రలో పోయే కాలం వచ్చినప్పుడు చరిత్రలో ఓడిపోయే కాలం వచ్చినప్పుడు విలన్లందరికీ కూడా విలన్లందరికీ కూడా అటువైపున హీరోలందరూ బచ్చాలుగానే కనిపిస్తూ ఉంటారు అయ్యా చంద్రబాబు అయ్యా చంద్రబాబు నువ్వు బచ్చా అంటున్న నేను ప్రజలకు మంచి చేసి ఎన్నికల్లో ఒంటరిగా ధైర్యంగా ప్రజల ముందుకు నేను వస్తా ఉన్నా మరి పద్నాలుగేళ్ళు సీఎంగా చేశావు కదా మరి మూడు సార్లు సీఎంగా చేశావు కదా మరి పేదలకు నువ్వు చేసిన మంచి ఉంటే నువ్వెందుకయ్యా బచ్చాలు చూసి భయపడుతూ పొత్తుల కోసం ఎగబడతా ఉన్నావు అని అడుగుతా ఉన్నా ని చంద్రబాబును